Prime nine channel three million సబ్స్క్రైబర్లను సాధించిన సందర్భంగా తిరుపతి జిల్లా పుత్తూరు జనసేన నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి యాజమాన్యాన్ని అభినందించారు. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని జనసేన నాయకులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెరుపుల మహేష్, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి కటికం నాగార్జున, పుత్తూరు మండల అధ్యక్షులు జగదీశ్వర్రాజు పాల్గొన్నారు.
అంతే. అవును అవునవును. అది కదా, అది కదా, అదే కదా. మనం ఇప్పుడు మనకు తెలుసు కదా, మనం ఆల్రెడీ పని చేస్తున్నాం పది పదిహేను ఏళ్ళుగా.
దా దా ఏదైనా చెప్పాలా? Congratulations to Prime nine.
Okay, మీరు చెప్పినట్టు ఎంతమంది రౌండ్ వేసుకుంటే అయిపోతుంది.
ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖంగా కనబడుతున్నటువంటి చాలా ఛానల్స్లో అతి తక్కువ కాలంలో దూసుకెళ్ళినటువంటి ఛానల్ ప్రైమ్ నైన్గా మనం చూస్తున్నాం. గత ఎలక్షన్స్లో ఏ విధంగా ప్రజల పక్షం నిలబడిందో అనే విషయం కూడా అందరికీ తెలుసు. ఒక గేమ్ చేంజర్గా నేను ఒక ప్రైమ్ నైన్ ఛానల్ గురించి తెలియజేసుకుంటున్నాను. అటువంటి తరుణంలో ఈరోజు దాదాపు three millions subscribers prime nine ఛానల్కి అతి తక్కువ కాలంలో రావడమే ప్రజలు ఏ విధంగా ఆ యొక్క ఛానల్కి బ్రహ్మరథం పడుతున్నాడో మనకు తెలుస్తుంది. ఈరోజు కేవలం రాజకీయ సమస్యలే కాదు, ప్రజా సమస్యలు కానీ ఏ సమస్యలైనా కానీ ముందుగా ప్రజల్లోకి తీసుకొచ్చే ఛానల్గా ప్రైమ్ నైన్ మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు పుత్తూరులో ముఖ్యంగా మాకు అన్ని రకాలుగా ప్రైమ్ నైన్ సపోర్ట్ చేస్తున్న విషయంలో మన మనస్ఫూర్తిగా మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మూడు లక్ష మూడు మిలియన్ల సబ్స్క్రైబర్లు వచ్చిన సందర్భంగా ఈరోజు ఒక మరొకసారి ప్రైమ్ నైన్ యజమాన్యానికి, అలాగే సీఈఓ గారి వెంకటేశ్వరరావు గారికి, కొండా నరేంద్రబాబు గారికి కూడా శుభాకాంక్షలు తెలుసుకుంటూ ప్రత్యేకంగా మా పుత్తూరు ప్రైమ్ నైన్ అయినటువంటి గుణాన్న గారికి జనసేన పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.